రామ్కి ఎంక్లేవ్ నివాసులు హౌసింగ్ బోర్డు ఫ్లాట్లలోకి వెళ్లే దారికి అడ్డంగా గోడ కడుతున్నారని హౌసింగ్ బోర్డు అధికారులు ఆరోపించారు. వరంగల్ నగరంలోని రామ్కి ఎంక్లేవ్ యాజమాన్యం 2007లో వెంచర్ చేసేందుకు తెలంగాణ హౌసింగ్ సొసైటీ నుండి 32 ఎకరాలు డెవలప్మెంట్ కోసం ఇచ్చింది. అందులో 5% అంటే ఎకరం 6 గుంటలు తెలంగాణ హౌసింగ్ బోర్డుకు 102 సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ నిర్మించి ఇచ్చేందుకు అంగీకారం తెలిపింది. ఒప్పందం ప్రకారం 2023లో 102 సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ నిర్మించి తెలంగాణ హౌసింగ్ బోర్డుకు అప్పగించింది. కానీ హౌసింగ్ బోర్డు ఫ్లాట్లోకి వెళ్లేందుకు ఇప్పుడు దారి లేదంటూ అడ్డంగా గోడ నిర్మించడంతో హౌసింగ్ బోర్డు అధికారులు మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఒప్పందానికి విరుద్ధంగా రామ్కీలో నివాసం ఉంటున్న వారు గోడను కడుతున్నారని హౌసింగ్ బోర్డు అధికారులు అంటున్నారు.
అదే దారి లేదు అట్లకెళ్ళి కానీ కాంపౌండ్ కట్టింది ఆడ.
అదే అన్న, ఇప్పుడు పెట్రోలియం వాళ్ళు లే, లే, లే. వచ్చి మన వేరే వాళ్ళకు ఇస్తా అన్నాడు. నిన్న కాని ఎవరైతే కార్మికులు ఉన్నారో ఆ కార్మికులకు ఇస్తా అని చెప్పి చెప్పిండు.
సింగిల్ బెడ్రూమ్ ఇది. వీళ్ళ దారి ఇట్లాగే.
అట్లే మళ్ళీ అటుకెళ్ళి కొట్టారు బయట ఆయన చెప్తాడు.
రామ్కి జాయింట్ వెంచర్ ప్రాజెక్ట్ కలిసి నిర్మించిన అపార్ట్మెంట్స్ ఇవి. ఇవి 2007 నుండి స్టార్ట్ చేస్తే రీసెంట్గా 2023లో హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. టోటల్ ఒక 102 LIG flats ఉన్నాయి, 1 BHK ఇవి. ఇవి జనరల్ పబ్లిక్ కోసం వాళ్ళకి కేటాయించడం కోసం నిర్మించడం జరిగింది. ఇది ప్రభుత్వ నిర్ణయం ప్రకారం కేటాయించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు నిన్న మాకు వచ్చిన సమాచారం ఏంటి అంటే ఇక్కడ గోడ నిర్మిస్తున్నారని చెప్పేసి వచ్చాము. ఆపడానికి ప్రయత్నించినా కూడా ఎవరు ఆగట్లేదు, చెప్పినా వినట్లేదు. మా సమాచారం ప్రకారం ఇక్కడ ఈ విల్లాస్ వాళ్ళే కట్టిస్తున్నారు అని చెప్పేసి ఇటు నుండి దారి ఇవ్వకుండా ఈ 1 BHK ఫ్లాట్స్లో ఫ్యూచర్లో వచ్చే వాళ్ళకి ఈ దారి ఉండొద్దు అని చెప్పేసి వాళ్ళు గోడ నిర్మించడం జరుగుతుంది. ఇది GWMC నిబంధనల ప్రకారం అతిక్రమించే కడుతున్నారు. వాళ్ళకి ఎటువంటి పర్మిషన్ కూడా లేదు. మేము ఎంత విజ్ఞప్తి చేసినా కూడా మా మాట వినకుండా కడుతున్నారు. మేము కూడా కమిషనర్ మేడంకి ఇన్ఫామ్ చేస్తాము. మేడం అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి సిటీ ప్లానర్ని కూడా కలుస్తాము. దీనిపైన తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
సార్, ఒకటి వాళ్ళు ప్లాన్లో లేదంటున్నారు కదా వీళ్ళు హౌసింగ్ బోర్డు వాళ్ళు, వీళ్ళు కాలనీ రామ్కి వాళ్ళు.
లేదండి, అట్లేం లేదు. ఇది రోడ్ 30 ఫీట్ రోడ్ అనే ఉంది ప్లాన్లో. వాళ్ళు చెప్పడం అలా చెప్తున్నారు. మా దగ్గర కూడా ఉంది, మా ప్లాన్లో కూడా రోడ్ అనే ఉంది.
Thank you sir.